arikepoodi Kousalya devi గారి కదంబమాల పదవ భాగం. నిర్ఘాంతపోయింది రమణి. కాబోయే భర్త కోరికకు కట్టుబడిపోయింది ఇందిర. తన కోరికలన్నిటినీ అపురూపంగా తీరుస్తున్న భర్త అభ్యర్థనను తాను మన్నించలేకపోయింది. భర్త స్నేహితుడు భార్యా సమేతంగా అతిథిగా వస్తుంటే భార్యకు ముందుగా తెలిసే ఆ సమయానికి ఇంట లేకుండా వెళ్ళిపోయిందంటే ఆ అతిథులు ఏమనుకున్నారో, భర్త ఎంత హేళనకు గురయ్యాడో, ఇందిరా వాళ్ళు ఎంతో షోక్గా సోషల్గా తిరుగుతారని వాళ్ళలా ఉండాలని తన తాపత్రయం. కానీ ఎవరి పరిస్థితికి అనుగుణంగా వాళ్ళు ఉండాలని ఇవాళ ఇందిర ప్రవర్తన తనకు ఒక గుణపాఠం నేర్పిందన్నమాట. తను తన వారు, తర్వాతే పైవారు. ఈ సత్యం ఇవాళ ఇంకా పెళ్లి కాని ఇందిర నుండి తను నేర్చుకోవలసి రావడం తనకే చిన్నతనం అనిపించింది. ఆ విషయాలన్నీ ఇంటికి వచ్చి దాచుకోకుండా భర్తకు చెప్పేసి క్షమాపణ కోరుకోవాలనిపించింది. కానీ తీరా ఇంటికి వచ్చేసరికి సారథి ముభావం చూసి ఏమీ మాట్లాడాలనిపించలేదు. ఒక నెల గడిచింది. ఒక రోజున రమణి తల్లి తండ్రి దిగారు చూసిపోవటానికి. తల్లికి ఏమీ నచ్చలేదు రమణి గృహ విషయం. పెళ్ళయ్యాక లక్షణంగా సంసారం చేసుకోక ఎందుకు నీకీ చదువు? హోటల్ మెతుకులు తింటూ ఇల్లంతా గడ్డిమేటులా చిందరవందరగా చేసుకుని ఎందుకీ అవస్థ అని చాటుగా సాధించింది కూతుర్ని. అవును, నాకింకా చదువుకోవాలనుంది మొర్రో అంటుంటే పెళ్లి చేసేశావు. ఆయన మంచివారు గనక చదువుకోనిస్తున్నారు. ఇప్పుడేం తక్కువ మాకు, హాయిగా ఉన్నాం అంది బింకంగా రమణి. రెండు రోజులుండి తల్లి తండ్రి వెళ్ళిపోయారు. ఒక సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చిన సారథితో చెప్పింది రమణి, రేపు మా హిస్టరీ లెక్చరర్కి మన ఇంటి దగ్గర చిన్న టీ పార్టీ ఇవ్వదలుచుకున్నాను. ఆవిడకు ట్రాన్స్ఫర్ అయింది. ఆవిడకు నాకు చాలా స్నేహం. ఓ పద్దెనిమిది ఇరవై మంది కంటే ఎక్కువ ఉండరు గెస్ట్లు. ఊ ఊ కొట్టాడు సారథి. తలూపితే కాదు, పార్టీకి అవసరమైన ఏర్పాట్లన్నీ చేసి పెట్టాలి మీరు. సరేలే అని సారథి పని మనిషికి చీటీ వ్రాసిచ్చి పంపి ఆఫీస్ నౌకర్ని రప్పించాడు. ఇతడికి చెప్పి చేయించుకో నీకు కావలసినవన్నీ అని పడుకున్నాడు సారథి. ఓ, అవి నౌకరు చేసే పనులు కాబోలు, తను చెయ్యడం నామర్ద అవుతుందేమో అనుకుంది లోలోపల. పైకి మాత్రం అలా పడుకున్నారే అడిగింది. కొంచెం తలనొప్పిగా ఉంది, అమృతాంజనం ఇలా తీసుకొస్తావా? సీసా తెచ్చి సారథికిచ్చి కుర్చీలో కూర్చుంది రమణి. ఆవిడ భర్త కూడా మా కాలేజీలోనే ఎకనామిక్స్ లెక్చరరు. ఇద్దరూ ఎంత మంచి వాళ్ళు అనుకున్నారు, వాళ్ళది లవ్ మ్యారేజ్ట అని చెప్పుకుపోతున్న రమణిని చూసి నిట్టూర్చుతూ మందు కణతలకు రుద్దుకుని అటు తిరిగి పడుకున్నాడు సారథి. మర్నాడు ఉదయమే స్నానమైనా చేయకుండా ఆఫీస్ దుస్తులు వేసుకుని వెళ్ళిపోతున్న సారథిని వింతగా విసుగ్గా చూసింది రమణి. ఏం వెళ్ళిపోతున్నారు, ఇవాళ సెలవు పెట్టకూడదు అని అడిగింది. ఆ టైంకి వచ్చేస్తాలే అని వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం రెండు గంటలకు ఆఫీసు నౌకరు వచ్చి, అయ్యగారు ఇక్కడ ఏర్పాట్లన్నీ చూడమన్నారండి, ఆయనకు రావటానికి తీరిక లేదట, ఆలస్యంగా వస్తారట అన్నాడు. మొదట డీలా పడిపోయింది రమణి. తర్వాత మెల్లమెల్లగా కోపంతో రగులుకుపోయింది ఆమె హృదయం. ఖాళీ లేకపోవడం కాదు, ఆ రోజు తన స్నేహితుడొచ్చే వేళకు లేకుండా పోయానని ఇవాళ ఈ ప్రతీకారం అనుకుంటూ తల పంకించింది. పోని తను లేనంత మాత్రాన ఆగిపోతుందా అని కూడా అనుకుంది ఆ వేడిలో. అలాగే జరిగింది కూడా. టీ పార్టీ చాలా సంతోషంగా జరిగింది. తర్వాత అందరూ సినిమాకు వెళ్ళిపోయారు. రాత్రి రమణి తిరిగి వచ్చేసరికి టీ పార్టీ బాగా జరిగిందా, సినిమాకు వెళ్ళారా అని చిరునవ్వుతో పలకరించింది. పలకరించాడు సారథి గదిలో పడుకుని. ఆ బాగానే జరిగింది, ఎవరి కోసమూ ఆగిపోలేదు. అక్కసంతా వెళ్ళగక్కి మరో గదిలోకి వెళ్ళిపోయింది రమణి. మర్నాడు ఏడు గంటలకి రమణి లేచేసరికి సారథి ఇంకా లేవలేదు. అతనెప్పుడు ఉదయం ఆరు గంటలకే లేస్తాడు. ఎందుచేత లేవలేదో మరి తొమ్మిదైనా సారథి లేవలేదు. కాలేజీకి తయారవుతూ ఇక ఉండబట్టలేక అతడి గదిలోకి వెళ్ళింది రమణి. సన్నగా మూలుగు వినిపించింది. తల వరకు ఉన్న రగ్గును తొలగించి చూసింది రమణి ఆత్రంగా. శరీరం అంతా వణికిపోతోంది. ఏ నూట నాలుగో ఉండొచ్చు జ్వరం, ఏ నూట నాలుగో ఉండొచ్చు జ్వరం. ఒళ్ళు ప్రేలిపోతోంది. స్పృహ కూడా లేదు. అప్రయత్నంగానే రమణి నేత్రాలు వరదలయ్యాయి. నిలువునా కంపించిపోయింది. త్వరగా డాక్టర్ దగ్గరికి పరిగెట్టించింది నౌకర్ని. మలేరియా జ్వరం, పర్వాలేదు, సాయంత్రానికి కొంత నెమ్మదిస్తుంది అన్నా డాక్టరు. అన్నట్టుగానే సాయంత్రానికి శరీర ఉష్ణోగ్రత కొంచెం తగ్గింది. మెల్లగా కళ్ళు తెరిచిన సారథికి ఎదురుగా రమణి శోకదేవతలా కనిపించింది. అతడి హృదయం గిలగిల్లాడింది. ఏం రమా, ఏమిటి, ఏమైనా కంగారు పెట్టానా అని అడిగాడు ఆత్రంగా. కళ్ళు తుడుచుకుంది రమణి. ఇప్పుడు ఎలా ఉంది, ఎప్పుడొచ్చింది జ్వరం అంది క్రాఫ్ సరిచేస్తూ. వెక్కిళ్ళు మాత్రం తగ్గలేదు. పర్వాలేదు రమణి, తగ్గిపోతుందిలే. భోంచేసావా? ఇప్పుడు టైం ఎంత అయింది? రమణికి కూడా అప్పుడు టైం విషయం గుర్తొచ్చింది. సాయంత్రం నాలుగు. ఉదయం నుంచి అలాగే కూర్చుని ఉందన్నమాట. భర్త ఎంత బలవంతం చేసినా రమణి భోంచేయలేదు. కాస్త కాఫీ తాగి అతడికి పళ్ళరసం ఇచ్చింది. ఆమెకు భోజనం మీద, తన ప్రవర్తన మీద, తన మీద కూడా అసహ్యం కలిగింది ఆ సమయంలో. ఎంత ప్రయత్నించినా కన్నీటి స్రవంతి కట్టుబడడం లేదు. రాత్రే వచ్చిందా జ్వరం? నాకు చెప్పారు కాదే అడిగింది నుదురు ఐస్ బ్యాగ్తో ఒత్తుతూ. లేదు రమణి, మొన్న సాయంత్రమే వచ్చింది. అందుకే టీ ఏర్పాట్లు చేయలేక ప్యూన్ని పిలిపించాను. అదే తగ్గిపోతుందని నిర్లక్ష్యం చేశాను. నిన్న తెల్లవారేసరికి మరీ భారంగా ఉంది. జ్వరం వాడిని నేను ఇంట్లో ఉంటే నువ్వు దిగులు పడతావు. టీ పార్టీ సంతోషప్రదంగా జరగదు అనుకుని వెళ్ళి హోటల్ రూమ్లో పడుకున్నాను. డిస్పెన్సరీకి వెళ్ళి ఏదో మందు తాగాను కానీ పనిచేసినట్టు లేదు అన్నాడు నీరసంగా నవ్వుతూ. తల తిరిగిపోయింది రమణికి. బోరున అతనిపై పడి ఏడవడం మినహా మాట్లాడలేకపోయింది రమణి. సహృదయంతో అతడు చేసిన పనికి తన తెలివి తక్కువ మనస్సెంత కల్మషంగా ఊహించిందో తలుచుకుని తలుచుకుని కుమిలిపోయింది. జ్వరంతో ఉన్న మనిషి రాత్రివేళ ఏ దాహం వేసిందో, ఏం అవసరం కలిగిందో తానేమీ పట్టించుకోకపోయింది. అయినా అతడికి కోపం లేదు. అతడి పెదవులపై ఎప్పటి వలె చిరుదరహాస చంద్రికలు మెరుస్తూనే ఉన్నాయి. కానీ భగవంతుడు క్షమిస్తాడా తనని? ఇంతటి ప్రేమమూర్తిని భర్తగా పొందిన మరే స్త్రీ అయినా సరే పువ్వులతో పూజించుకుని ఆరాధిస్తుంది. తనలా ఎవ్వరూ నిర్లక్ష్యం చేసుకోరు. రమణి పైకి ఏమీ మాట్లాడలేకపోయినా ఆమె ఎదలో రేగిన కల్లోలాన్ని గ్రహించగలిగాడు సారథి. ఆ ఆవేశమంతా అశ్రు రూపంలో బయటపడడమే మంచిదనుకున్న సారథి మౌనం వహించాడు. అటువంటి సమయంలో మౌనమే మంచి ఓదార్పు కూడా. సారథి జ్వరం తగ్గడానికి వారం రోజులు పట్టింది. ఆ వారం రోజులు అతడెంత చెప్పినా వినకుండా రమణి కాలేజీ మానేసి అహోరాత్రాలు అతడి సన్నిధినే గడిపింది. నర్సింగ్ హోంలో చేరతానన్న సారథి మాటలకు నేనింకా బతికే ఉన్నాను అని కటువుగా సమాధానమిచ్చింది. సారథి నవ్వుకున్నాడు, మరి మాట్లాడలేదు. మరొక వారం గడిచింది. ఇక నాకు బాగా ఓపిక వచ్చింది రమణి, నువ్వు కాలేజీకి వెళ్ళు, రెండు రోజులు పోయాక నేను ఆఫీస్కి వెళ్ళగలను అన్నాడు. బత్తాయి రసం తీస్తున్న రమణి మాట్లాడలేదు. వినిపించలేదేమోనని మళ్ళీ చెప్పాడు సారథి. మెల్లగా తలెత్తింది రమణి. ఇక వెళ్ళదలుచుకోలేదు, మానేశాను చదువు. చదువులు ఎన్నన్నా ఉంటాయి, కానీ గడిచిపోతున్న ఈ ఒక్కొక్క బంగారు క్షణం తిరిగి రాదు రమణి ఆశ్చర్యంగా సారథి అన్నాడు. అవును, ఆశ్చర్యపోకండి నిదానంగా అంది రమణి. అప్పుడు నేను తెలివి తక్కువగా ప్రవర్తించాను. ఇప్పుడు ఆ తెలివి తక్కువ రమణిని కాను. విద్య విజ్ఞానార్థం. వివేకం లేని విద్య ఎంత అభ్యసించినా ఒకటేనని గ్రహించాను. ఏ విద్య అయినా ఎటువంటి విజ్ఞానమైనా తనకు తన వారికి ఆనందకరంగా ఉండాలి కానీ అనర్థహేతు కాకూడదు. ఏ చదువు ఇవ్వలేని వివేకాన్ని ఈ పది రోజులు మీ సేవలో దైవతుల్యమైన మీ హృదయాన్ని అర్థం చేసుకోవడంలో పొందగలిగాను. దీర్ఘంగా తేలికగా నిట్టూర్చాడు సారథి. చాలా సంతోషం రమణి, హృదయానందకరమైన మాటలు చెప్పావు. కానీ ఒక సంగతి ఇంతకాలం మన మధ్య దూరం వల్ల చెప్పలేకపోయాను. నీకు ఇంకా చదువుకోవాలన్న కాంక్ష, అసంతృప్తి ఎలా అంతర్గతంగా ఉండేవో కొంతకాలం నాకు అలాగే విదేశాలకు వెళ్ళాలని, ఈ ఉద్యోగపు బాదరబందులు అప్పుడే చిక్కుకోకుండా ఉండాలని, ఇంకా ఏమేమో చదవాలని ఉండేది. కానీ నాన్నగారి అనంగీకారం వల్ల నా ఆశలు నెరవేరలేదు. నేను చాలా బాధపడిన మాట నిజమే, కానీ ఎవరినీ నిందించలేదు. కోరినవన్నీ అందవనే సత్యం గ్రహించాను. పరిస్థితులతో సమన్వయపడిపోయాను. ఆ సమన్వయమే నీ హృదయంలో కొంత ఆలస్యంగా కుదురుకుంది. అవును, కృతజ్ఞతాపూర్వకంగా అంది రమణి. ఇన్ని తెలిసిన వారు కనుకనే నా మూర్ఖత్వాన్నంతా సహనంతో నెట్టుకొచ్చారు. మీ ఓర్పుతో నాకొక గుణపాఠం నేర్పారు. సంపూర్ణ జ్ఞాన వికసిత హృదయం నుండి వెలువడిన ఆ మాటలకు ఆమోదపూర్వకంగా మధుర దరహాసమొనర్చాడు సారథి. కథ సమాప్తం. ఉంటానండి.